లైట్ ఇలా లైట్ అయ్యి
వద్దు వద్దు వద్దు.
ఏమొద్దు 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 ఏమొద్దు. జూమిన్ జూమిన్.
అట్లే పెట్టు, ఈ మాకం అట్లా పెట్టాలా.
ఆహా,
కాదులేపా, కొంచెం ఉండుపా.
అది తెలియాలి.
తెలంగాణది పెట్టరా, ఇది తెలంగాణది.
వాడి వీడియోలో కనిపిస్తుంది ఇప్ప మొత్తము. నేను ఇది ఎత్తుకొని పోయేసి మన టీడీపీది ఇది ఉంది, పేజ్ ఉంది చంద్రబాబు నాయుడుది, దానికి వీడియో పోస్ట్ చేస్తా. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వినపడాల, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అని చెప్పేసి తెలియాలి అందరికీ.
నాన్న ఈ మాటలన్నీ వినపడస్తాయి
వాళ్ళంతా కలిపేసి టీడీపీ తొక్కేదాన్ని చూస్తున్నారు మీకు. ఓకేనా? అట్లే ఉంటుంది,
కాదు. దీంట్లో దాన్ని ఎట్లా సెట్ చేసినారు చూడు.
చేస్తారు.
అంటే వీళ్ళంతా ఒకటేనా ఆశ?
చంద్రబాబు నాయుడు ఆపోజిట్గా వీళ్ళంతా ఉన్నారు.
ఇట్లే పెట్టి చెప్తా, ఇది మళ్ళా చూపిస్తాం అందరికీ.
లేదు లేదు, అది ఉండకూడదు. ఆడ చూపిస్తాను కదా,
ఈడ కొందరు
అయ్యా ఏడందరూ చెప్పిన దానికి నేను నాకు తెలిసింది.
ఆడ వీడియోలో ఉండలేదా?
ఏడందరూ చింపి గంగాధర్ చెప్పింది నాకు. లోపల ఇవి ఉన్నాయి. వాళ్ళు ఫుల్ టీడీపీ వాళ్ళు కదా, వాళ్ళు చెప్తున్నట్టు పిల్లలు పిల్లలు కదా.
కనిపిస్తున్నాడమ్మా కేసీఆర్. వీళ్ళు పంచగా మిగిలిన రేటు టీఆర్ఎస్ పంచగా మిగిలిన రేటు వైఎస్ఆర్సీపీలకి ఇచ్చినారు.
కొంచెం ఉండు ఒకటి.
వాళ్ళు దానికి పూసుకొని మనకు రాసిస్తున్నారు.
అట్లే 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 నాన్న నాన్న నాన్న.
లేదు లేదు లేదు, వాళ్ళు కనిపించాల. ఓకేనా? డన్. చూడుపా, వాడెవడో.
కేసీఆర్ ఇంకోటి.